హలో అండి, vadapalliskitchen నుంచి ఇవాళ అవసరం చెప్తున్నాను. టమాటర్ పచ్చడి చూపించబోతున్నానండి. పట్టి సీజన్ వచ్చింది కదండి, పచ్చడి పచ్చళ్ళ సీజన్ అండి. టమాటీలు కేజీ తీసుకుని కడుక్కున్నామండి. ఇది ఇంకా పక్కా కొలతలు అని చెప్పను, ఏం చెప్పను. మా భీమవరంలో అయితే మా భీమవరం స్టైల్లో, మా స్టైల్లో, మా రాజుల స్టైల్లో చెప్తున్నానండి. కళ్ళు మూసుకు వేసుకుంటామండి. ఇగోండి, పావు కేజీ చింతపండు అండి, కేజీ టమాటా సీజన్ వచ్చింది కదండి, పచ్చడి పచ్చళ్ళ సీజన్ అండి. టమాటీలు కేజీ తీసుకుని కడుక్కున్నామండి. ఇది ఇంకా పక్కా కొలతలు అని చెప్పను, ఏం చెప్పను. మా భీమవరంలో అయితే మా భీమవరం స్టైల్లో, మా స్టైల్లో, మా రాజుల స్టైల్లో చెప్తున్నానండి. కళ్ళు మూసుకు వేసుకుంటామండి. ఇగోండి, పావు కేజీ చింతపండు అండి, కేజీ టమాటీలకి పావు కేజీ చింతపండు ప పడుతుందండి. ఇగోండి, టమాటీల రోజు నానబెట్టాం కదండి చింతపండుని, బాగా నాని అండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుని ఒక రోజు ఎండబెట్టుకుంటే అయిపోతుందండి. ఇదిగోండి మిక్సీ, ఇదిగోండి ఇస్తున్నామండి. ఇగో మిక్సీ పట్టేసి మనం మామూలుగా పళ్ళు వేసి ఒక ఎండ తగిలించేస్తండి. ఎండాకాలం ఎండ కదండి, గమ్ముని ఇది అయిపోతుందండి. ఇదిగోండి చింతపండు అండి. పావు ఉప్పు అంటారండి, కానీ పావు వేయకూడదండి. కొంతమంది ఉప్పు తింటారు, తినకపోవచ్చండి. అందుకే నేను రెండు వందల గ్రాములకి వేస్తున్నానండి. తవ్వలతో కొలచడం వచ్చిన వాళ్ళు పావు తీసుకోవచ్చండి. అండి ప్లేట్ వెయిట్ తీసేయాలి కదండి మనం. ఇదిగోండి జీరోలోకి వచ్చింది. మీకు తవ్వ సోలా తెలిస్తే కనుక దాంట్లో వేసి చూ చూసుకోండి. కొంచెం తక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే తీసుకోలేమండి. ఎక్కువైతే తీయలేమండి, తక్కువైతే వేసుకోవచ్చు మళ్ళీనండి. మనం కొంచెం తిని చూసండి. నేనైతే దగ్గర రెండు వందల గ్రాములు వేస్తున్నానండి. ఇదిగోండి, అసలు పావు పడుతుందండి, కానీ కావాలని తగ్గించేస్తున్నామండి, మళ్ళీ అటు ఇటు చేయలేం కాబట్టి అండి. ఇది ఇంకా అసలు ఇంకేమీ చూడక్కర్లేదండి. చింతపండు అది మీరు పెట్టుకున్న తర్వాతే మీకు తెలుస్తుంది నేను చెప్పింది నిజమో ఉంటుందో అండి. బయట కొనుక్కునే కంటే ఇలా ఒక్కసారి ఒక కేజీ పెట్టుకున్నారంటే బోల్డు రోజులు వచ్చేస్తుందండి. ఇదిగోండి,
ఇదిగోండి టమాటాలు కడిగి ముక్కలు కోసుకున్నామండి.
ఆరబెట్టుకునండి. ఇదిగోండి అయిపోయిందండి. ఇదిగోండి ఉప్పు కూడా వేసుకుంటున్నాం. ఇంతే అండి. దీన్ని మూడు రోజులు వదిలేయాలండి. కా వెంటనే కావాలంటే ఉడకబెట్టేసుకోవచ్చండి. ఇలా కాకుండా పొయ్యి మీద ఉడకబెట్టుకోవచ్చు. గ్యాస్ ఎందుకు ఖర్చు పెడతామండి, ఎండలు విపరీతంగా ఉన్నాయండి, ఒక్క రోజులో ఎండిపోతాయండి.
ఇది మూడు రోజుల తర్వాత ఎలా వచ్చిందో చూపిస్తామండి.
ఇదిగోండి టమాటీల రోజు నానబెట్టాం కదండి చింతపండుని, బాగా నాని అండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుని ఒక రోజు ఎండబెట్టుకుంటే అయిపోతుందండి. ఇదిగోండి మిక్సీ, ఇదిగోండి ఇస్తున్నామండి. ఇగో మిక్సీ పట్టేసి మనం మామూలుగా పళ్ళు వేసి ఒక ఎండ తగిలించేస్తండి. ఎండాకాలం ఎండ కదండి, గమ్ముని ఇది అయిపోతుందండి. ఇదిగోండి ఇదిగోండి, ఏ కిలో టమాటాకాయ ఇంత అయిందండి. ఒక్కరోజు ఎండలో ఉంచుకుందామండి. ఓ రోజైతే ఎండాకాలం ఎండ కదండి, సరిపోతుందండి. టమాటాలు పట్టేటప్పుడు ఎప్పుడైనా సరే చిన్న ముక్కలు కొయ్యాలండి. చిన్న ముక్కలు కొయ్యటాన్ని ఎండబెట్టుకుంటేనే మాకు అంత గుజ్జు చక్కగా అయిపోయిందండి. ఇదిగోండి, చిన్న చిన్న పీసులు కోసుకుంటే అందులోనే మగ్గిపోతుందండి. ఇదిగోండి, ఈ విధంగా చేసి ఎండలో పెట్టి తర్వాత తాలింపు పెట్టినప్పుడు చూపిస్తానండి. టమాటాలు అయితే చూసారండి ఎంత బాగా అయినాయండి. కండగల టమాటాలు తీసుకోవాలండి. ఇదిగోండి, చిన్న చిన్న ముక్కలు కోసుకున్నామేమండి, ఒక్క తొక్కు రాకుండా అదే చెత్త రాకుండా అంత అయిపోయిందండి. పావు బెల్లం, పావు చింతపండు, పావుకు కొంచెం తక్కువగా ఉప్పు వేసామండి. ఇప్పుడు దీన్ని ఒక సీసాలో ఎత్తి పెట్టుకునండి. ఇది సంవత్సరం అంతా మీకు ఏమీ అవ్వదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా అసలు చూడే చూడక్కర్లేదండి. ఎవరైనా జాబులు చేసినా బద్ధకం అనిపించినా ముందే ఒకసారి చేసుకుంటే ఒకసారి అండి, ఎప్పుడు ఉంటే అప్పుడు మనకు డబ్బులు ఎప్పుడు ఉంటే అప్పుడు నూనె కారం అన్నీ కలుపుకునండి. కొంచెం ఆవగుండా జీలకర్ర గుండా మెంతిగుండ అయితే అయిపోయింది పచ్చడి. తాలింపు పెట్టేసుకుంటామండి. టమాటీ పచ్చడి ఎమ్మి ఎమ్మిగా తినొచ్చండి. ఇదండి. ఇదిగోండి, టమాటా గుజ్జు ఎండబెట్టాం కదండి, దాన్ని తాలింపు పెడుతున్నానండి. గుజ్జు ఎండిపోయిన తర్వాత మీకు ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడండి. ఉన్నవాళ్ళు అంటే ఎప్పుడు పడితే అప్పుడు వేసేస్తారండి. మనలాంటి మధ్యతరగతి ఎప్పుడు ఉంటే అప్పుడు. ఇదిగోండి, కొంచెం కొట్టానండి, కొంచెం ఏమో రేకులు వేస్తున్నానండి. ఇదిగోండి, కొంచెం గుళ్ళు కూడా వేసుకుందామండి. చూడటానికి బాగుంటాయి, తినటానికి బాగానే ఉంటాయండి. ఇదిగోండి, పిండి కొలిది రొట్టె అంటారండి, ఎవరిష్టం వారిదండి. నేనైతే కొద్దిగా తాలింపు పెడతానండి మీకు చూపించడానికి. నెయ్యి కానీ ఎండపోసు కానీ వేసుకుంటే దీని టేస్ట్ అదిరిపోతుందండి. ఇదిగోండి, వెల్లుల్లిపాయలు పలంగా అయితే ఇప్పుడు అందరు తినమంటున్నారు కదండి, దాని గురించి అండి. బయట కొనే కంటే మీరు కూడా తీసుకుని ఇందులో ఏవి పడవండి. ఆవాలు జీల మెంతులు జీలకర్ర పొడి వేస్తే కాస్త కారం కలుపుకుంటే అయిపోయినట్టే పచ్చడి అండి. ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చండి నూనెకండి. ఇంట్లోకి అయితే నూనె ఎక్కువ కూడా పడి వేసుకుపోయినా పర్వాలేదండి. వేసుకున్న వాళ్ళు వేసుకుంటారండి, నేను చెప్తున్నానండి. సంవత్సరం వరకు వాసన అయితే రాదండి. మనం టమాటా పచ్చళ్ళలో కారమైనా కలిపేసి ఉంచేసుకోవచ్చండి, పర్వాలేదండి. మనకి ఎప్పుడు ఉంటే అప్పుడు, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తాలింపు పెట్టుకోవచ్చండి. కొంచెం జరూరీ కాదండి అంత ఒకసారి అనేసి. మా అమ్మాళ్ళు చిన్నప్పుడు అలాగే చేసేవారండి. ఇప్పుడంటే ఫ్యాషన్లో వచ్చి అప్పటికప్పుడు తాలింపు పెడితేనే బాగుంటుంది అంటారండి. అప్పుడు ఏం చేసేవారండి, కారాలు కలిపేసి ఉప్పులు కలిపేసి ఉంచేసేవారండి. టైం వచ్చినప్పుడు ఆవపిండి మెంతిపిండి మెంతిపిండి ఆ జీలకర్ర పొడి వేసండి తాలింపు పెట్టేసుకునేవారండి. ఒక్కోసారి అయితే తాలింపు లేకుండా కూడా తిన్నామండి మేము. ఎందుకంటే ఏం పచ్చడి లేకపోతే ఏదో ఒకటి వేసుకోవాలి కాబట్టి అది వేసుకునేవాళ్ళం అండి. అలాగ ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి. పాతకాల పంట పాతకాల పంట అని చెబుతున్నాను. పాతకాల పంటలు అయితే అసలు ఎవరు చేయట్లేదు గమ్మునండి. మేమైతే నూనె తాలింపు పెట్టింది కూడా ఆ రోజు ఏమీ లేకపోతే పప్పు వండితే కంపల్సరీ పచ్చడి తీసేసుకునేవాళ్ళం అండి. ఇదిగోండి, తాలింపుకి సామాను వేసుకున్నామండి. కరివేపాకు, ఎండుమిరపకాయలునండి.
పని మనిషి రాలేదండి, అందుకని కంజూసి చేసి ఇందులోనే పచ్చడి మెంతిగుండ కూడా వేసేద్దాం అనుకుంటున్నామండి. ఇంకో నాలుగు సామానాలు ఎందుకని చేయటం. ఇదిగోండి దోరగా వేగిన తర్వాత బాగా గట్టిగా వేగించిన ఎల్లుల్లిపాయలు బాగోవండి, అలాగని బాగా మాడబె పచ్చిగా ఉన్న బాగోవండి. లైట్గా వేగించుకుందాం. ఎండుమిరపకాయలు అయితే లేవండి, పెద్దవి తెద్దాం అనుకున్నాం. ఏ ఉంటే వాటికి అడ్జస్ట్ అవ్వమని అందుకే చెప్తానండి. లేని వాటిని జిద్దు చేసి తెమ్మని అంటాం బాగోదు కదండి. ఇప్పుడు అనిపించింది మూడు వచ్చింది తాలింపు పెట్టాలని తాలింపు పెట్టేస్తున్నాను అంతేనండి. ఇదిగోండి సరిగ్గా లైట్గా వేగినాయి చూసారా. ఇంక కట్టేసుకుందామండి, ఆ వేడికి ఎగిపోతాయి. బంద్ చేసామండి. ఇదిగోండి పని మనిషి ఉంది కదా అని పది గిన్నెలు ఆడేస్తే పాపం అది తోమాలి కదండి. అందుకని నేను ఇవాళ ఆలోచించానండి, ఇది కింద పెట్టేసి పచ్చడి కొద్దిగా చల్లారి ముందు మనం పచ్చడి వేసి, ఇదిగోండి ఇదిగో జీలకర్ర పొడి అది కొట్టు ఉంచుకున్నామండి మేము. కొద్ది పచ్చడి వేసేసి కారం కలిపేయటమండి, అయిపోయిందండి పచ్చడి. పచ్చడి అంటే పెద్ద ఏదో ఇదేంటండి, కానీ బయట కొని కాడ నేను చూసాను మొన్న వంటలు వండారు మా దగ్గర అండి, దరిద్రం అండి. ఎప్పుడు కొనుక్కోకండి బాబు, అసలు ఆడ కడగలేదండి బాబు. కడగరా బాబు అంటే అన్నాడండి, హైదరాబాద్లో సగం నీళ్ళు అయిపోతాయండి కడిగితే కూరలు అంటున్నాడండి. భోజనాలు వడ్డించే భోజనాలకి ఎవరు ఆర్డర్ ఇస్తే మా బ్లాక్లో వండారండి రామా. అందుకని ఇంకా పచ్చళ్ళు ఎంత దారుణంగా ఉంటే అది ఆలోచించుకోండి ఒకసారి మీరు దాన్ని బట్టి. ఇదిగోండి ఒక స్పూను జే మెంతి పొడి అండి, చానండి ఎక్కువ వేసిన సేదు వస్తుందండి మెంతుల పొడి. ఇదిగోండి ఒక స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నానండి. జీలకర్ర పొడి ఎక్కువ వేస్తే నలుపు వస్తుంది అంటారండి, వేయకూడదు అంటారు. ఇదిగోండి కొంచెం పచ్చడి మీద అందులోనే కలిపేసుకుంటున్నానండి, మళ్ళీ గిన్నెలు అలా చేయటం ఎందుకంటే ఇది కర్ణాటక కారం అండి. ఇందులో కారం ఎంత వేసినా కారం ఉండదండి. ఇదిగో ఇది తెలంగాణ కారం అండి. ఇదైతే కొంచెం మీకు ఘాటు వస్తుంది, రంగు ఉండదు కానండి ఇది. ఇదిగోండి ఈ మాత్రం టమాటా పచ్చడి పట్టుకోవటానికి వెళ్ళి కొనుక్కుంటాం ఎందుకండి చెప్పండి. ఇదిగోండి కావాలంటే ఇంకా నూనె పోసుకుందాము, తర్వాత ఎచ్చబెట్టుకునండి. ఓ పదిహేను రోజులకి సరిపోయింది కదండి. ఓ పావు పచ్చడి తెచ్చుకుంటే వంద రూపాయలు, మీకు ఎన్నాళ్ళు వస్తుంది అది. ఇదిగోండి అన్నీ అయితే కరెక్ట్గా సరిపోయినాయండి. కావాలంటే కొంచెం నూనె ఎచ్చబెట్టి వేసుకుందామండి. ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయినాయి అంటున్నా మా కోళ్ళు అంటుంది. వేడి వేడి అన్నం వండుకుని అన్నపోసి వేసి తింటే ఉంటుందండి నెయ్యికని. ఇదిగోండి వేడి కూడా లేదు, చల్లారిపోయింది. కొద్దిగా నూనె అయితే పడుతుందండి. మీరు చెప్పండి, పది రూపాయలు టమాటీలు, పావు చింతపండు మూడు రోజులు నానబెట్టానండి, మిక్సీ పట్టాను. ఎంత పచ్చడి అయింది చెప్పండి. ఇది ఇప్పుడు ఇది ఒక అర కేజీ పైన అవుతుందండి. ఇప్పుడు ఈ మాత్రం దాన్ని కొనుక్కు తింటే ఆడు ఏ పండు వేస్తున్నాడో, ఏ కాయలు వేస్తున్నాడో, కుళ్ళిపోయిన వేస్తున్నాడో తెలియదండి. మరి పిసరు వేసుకోవాలన్నా భయం వేస్తుందండి, అన్నంలోని అయిపోతుందండి పావు తెచ్చుకుంటే.
ఇదిగోండి, ఒక కేజీకి ఒక పావు చింతపండు అండి. పావుకి కొద్దిగా తగ్గించి ఉప్పు వేసుకోండి. తర్వాత మూడు రోజులు ఊరబెట్టండి. ఊరబెట్టిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కోసి ఊరబెట్టండి. ఊరిన ఉప్పు మనం చింతపండు వేసి ఊరిన తర్వాత అండి అది మిక్సీ పెట్టి ఈ ఈ ఎండాకాలం ఎండకు ఒక గంట ఎండలో పెట్టారంటే అండి, అయితే రోజు ఎండలో పెట్టారంటే చక్కగా అయిపోతుందండి. మీరు ఎప్పుడు కాలితే అప్పుడు దాన్ని తీసి ఇంకా సీసాలో పెట్టుకుని ఎప్పుడు కాలితే అప్పుడు ఒక కేజీ అర కేజీ తాలింపు పెట్టుకోవచ్చండి. సవక టమాటీలు కొనుక్కుని పెట్టుకోండి. అది జీవితం అంతా ఇది సంవత్సరం అంతా తినొచ్చండి. ఎందుకంటే బయట తెచ్చుకుని ఇబ్బందులు పాలవుతారు ఇంట్లోకి. ఎప్పుడన్నా కూర పొద్దున్నే లెగలేకపోయాం పోము కబుక్కుని కూర లేదనుకోండి, కొంచెం పచ్చడి వేసి కొంచెం అన్నం ఇచ్చేసి కొంచెం పెరిగేసి అన్నం ఇచ్చేస్తే పిల్లలకి అయిపోతుందండి. మనమైనా పట్టుకోవచ్చు అలా బయటకండి. పచ్చడి అయితే బాగుందండి. ఇంకో కొద్దిగా నూనె అయితే పడుతుందండి. ఫైనల్గా పచ్చడి అయితే అయిపోయిందండి. చూడండి, నూనె ఇంకా కావాల్సింది వేసుకోవచ్చు అంటే ఎక్కువ రోజులు ఉండదు కదని మేము ఇంత వేసామండి. ఇదిగో నూనె బాగానే ఉందండి. ఇదిగో ఎన్ని కూరలున్నా పచ్చడి విలువ పచ్చడి తినండి. ఇదిగోండి మజ్జిసారు, పప్పు, ములక్కాడట్టుగా ఎగిరండి. ఇదిగో ఆకుకూర ఉందండి. అయినా సరే ఈ పచ్చడి విలువ పచ్చడి తినండి. పచ్చడి వేసుకుని నెయ్యి వేసి తింటే అది మహా అద్భుతంగా ఉంటుందండి. మన తెలుగు వాళ్ళు వంటల్లో నెయ్యి కంపల్సరీ, పచ్చట్లో కాసుకరికే అండి. ఇదిగోండి నెయ్యి వేసుకుని తింటంటే ఆ మజా వేరండి. ఇన్ని రకాలున్న అందరూ వాళ్ళ పచ్చడితో తిన్నామండి.